వల్లభనేని వంశీ కోసం పోలీసులు సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో ఆయనను ఏ వన్ సెవెంటీ వన్గా చేర్చారు. ఈ కేసులో పదిహేను మందిని అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపారు. మిగిలిన వారు పరారీలో ఉన్నారని పోలీసులు చెబుతున్నారు. అంటే ఏ వన్ సెవెంటీ వన్ కూడా పరారీలో ఉన్నట్లే అర్థం. ఆయన ఎక్కడ ఉన్నారో పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇటీవల కాలంలో ఆయన విజయవాడలో కనిపించలేదని, ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయన మాయమయ్యారని అంటున్నారు. ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయన ఇంటిపై ఓసారి టీడీపీ కార్యకర్తలు దాడి చేసే ప్రయత్నం చేశారు. అప్పుడు ఆయన ఇంట్లోనే ఉన్నారు. పోలీసులు టీడీపీ నేతల్ని కంట్రోల్ చేశారు. ఆ రోజు రాత్రి ఆయన విజయవాడ నుంచి వెళ్ళిపోయారని, ఎక్కడ ఉంటున్నారో ఎవరికి తెలియదని చెబుతున్నారు. వంశీ హైదరాబాదులో ఉంటున్నా ఎవరికి అందుబాటులో లేరని చెబుతున్నారు. ఆయన కోసం పోలీసులు సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసే కాదు, ఆయనపై పలు కేసులు రెడీగా ఉన్నాయి. ప్రభుత్వ మద్య దుకాణాన్ని ఉద్దేశపూర్వకంగా తొలగించేలా చేసి తన అనుచరుడి బార్కు లబ్ధి చేకూర్చేలా చేశారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. దీనికి సంబంధించి ఓ లేఖ వెలుగులోనికి వచ్చింది. అలాగే మట్టి తవ్వకాలకు సహా చాలా అక్రమ కేసులు వంశీ కోసం ఎదురుచూస్తున్నాయంటున్నారు. ఇలా జరుగుతుందని తెలిసే వంశీ అజ్ఞాతంలోనికి వెళ్లారని పోలీసులు సీరియస్గా తీసుకుంటే పట్టుకొచ్చే అవకాశం ఉంది.